కాకినాడ జిల్లా జగ్గంపేట ఆగస్టు 28 స్థానిక పరిణయ ఫంక్షన్ హాల్లో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ విస్తృతస్థాయి సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరయ్యారు. సందర్భంగా నవీన్ మాట్లాడుతూ సెప్టెంబర్ 1వ తేదీ నుండి ఆడపిల్ల పెళ్లికి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని, ఇక దీనికి ప్రతి మండలంలో ఐదుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసి ఇక 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లను మాత్రమే ఈ పథకం వర్తిస్తోందని తెలియజేశారు. అదేవిధంగా ఉద్యోగుల కల్పనకు కూడా 8 నెలల కాలంలోని పరిశ్రమలు తీసుకువచ్చి ఉద్యోగ కల్పన కృషి చేస్తామని తెలియజేశారు. ఇక ఈ విధంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ డ్రైన్లకు అభివృద్ధి కార్యక్రమాలకు 300 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రికి 3 సార్లు కలిసి అందించారని, వాటిని శాంక్షన్ చేసేందుకు కొద్ది కాలం పడుతోందన్నారు. అదేవిధంగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పెళ్లి కానుక, మెగా డిఎస్సి వంటి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతోందన్నారు. గోకులం షెడ్లు నియోజకవర్గానికి ఎక్కువగా తీసుకొచ్చే విధంగా కృషి చేస్తానని, దివ్యాంగులకు అక్టోబర్ 2వ తేదీన 5 మరియు 12 మందికి వారికి కావాల్సిన 512 మందికి వారికి కావాల్సిన ఉపకరణాలు అందిస్తామన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మార్షెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, మంగరావుతు రామకృష్ణ, తోట రవి, పరిమి బాబు, కుంచే రాజు, కొత్త కొండబాబు, అడబాల వెంకటేశ్వరరావు, వీరంశెట్టి కాశీబాబు, కన్నబాబు, జంపన్న సీతారామచంద్రవర్మ, కందుల చిట్టిబాబు, మండల ప్రధాన కార్యదర్శులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండేయా? ఈ నియోజకవర్గంలో ఎన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగి ఉండేదా? ఈ నియోజకవర్గ ప్రజలకి ఇంత సంక్షేమం దక్కి ఉండేదా? ఈ నియోజకవర్గ రైతులకి ఎప్పుడు కూడా రెండు పంటలు పండించుకునే అవకాశం కలిగి ఉండేదా? ఆ ఆలోచన 1% కూడా లేదు. కాబట్టే ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. మనం కూడా ఎవరికి పని చేయాలి, ఎవరికి పని చేద్దాం అన్న ఆలోచనే ఉండాలి. కానీ ఆ వ్యక్తి నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, నేను ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడం ఎందుకు, ఆ అధికారి నా గుమ్మం ముందు ఎందుకు ఉండలేదు, అధికారి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి అన్న ఆలోచన ఉన్న రోజున మనం ఇలాగే ఉండిపోతాం. మనం ఎవరికి పని చేయలేము సోదరులారా. వాడికి చెయ్యొద్దన్నది మీ మనసులోనే రావద్దు. నాకు ఏం కావాలి, మీరు ఏం చేస్తారు, వాటికి మాట ఇచ్చాను, మీరు చేసి తీరండి అని డిమాండ్ ఉన్న రోజున ఖచ్చితంగా ఆ పని చేసి తీరుతాను సోదరులారా. కానీ వాడు వస్తున్నాడు, ఈడొస్తున్నాడు, వాడికి పని చేయొద్దు, ఈడికి పని చేయొద్దు అంటే మీ లెవెల్ నా మనసులో ఈ స్థాయి ఉంటే రోజు రోజుకి దిగిపోద్ది కానీ పెరగదు సోదరులారా. ఖచ్చితంగా మనం జనాల గురించి పని చేద్దాం, జనాల అభిమానాన్ని చొరగొనే విధంగా పని చేద్దాం. ప్రతి గ్రామంలోని కూడా అభివృద్ధి చేసి ఇది జ్యోతుల నెహ్రూ మార్క్ అనేది చేసిన రోజునే మనం అందరూ కూడా కలిసికట్టుగా చేసిన రోజునే ఇవన్నీ సాధించగలం. కాబట్టి దానికి అన్నింటికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను సోదరులారా. మీరు నాకు ఎంత ఇంపార్టెంటో మీకు కూడా మీ కింద స్థాయిలో ఇంకా ఇంపార్టెంట్ కార్యకర్తలు ఉంటారు, కుల పెద్దలు ఉంటారు, లేకపోతే ఊరు పెద్దలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఒక చోట సమీకరించుకుని ప్రతి గ్రామంలోని 100-150 మంది తక్కువ కాకుండా ఒక మీటింగ్ పెట్టి గ్రామ అవసరాలేంటి, లేకపోతే మీ అవసరాలేంటి అన్నీ కూడా ఒక కార్యాచరణ రూపంలో రూపొందించుకుని రాసుకుని రాబోయే 4-5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చేసి తీరిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి ఓటు అడగడానికి వస్తాను అని సభాముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది సోదరులారా. దీంట్లో భాగంగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే గతంలో మనం జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అని ఒకటి పెట్టడం జరిగింది. ఆ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా స్కూళ్ళకి బెంచెస్ ఇవ్వడం జరిగింది, స్కూల్లో ఫ్యాన్లు వేయించడం జరిగింది, టీచర్స్కి బెంచెస్ ఇవ్వడం జరిగింది, లైట్లు వేయించడం జరిగింది, కొంతమందిని చదివించడం జరిగింది. తద్వారా ఆ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఎలక్షన్లో ఒక హామీని ఇవ్వడం జరిగింది. మనం ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటిలోని ఏ ఇంట్లో ఆడపిల్ల పెళ్ళైతే ఆడపిల్లకి 20,000 రూపాయలు ఇస్తామని ఒక హామీని ఇవ్వడం జరిగింది సోదరులారా. రేపు 1వ తారీఖుని ఈ నియోజకవర్గ పరిధిలో ఏ 18 ఏళ్ళు నిండిన ఏ ఆడపిల్ల పెళ్ళి అయినా సరే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 20,000 రూపాయలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్తున్నాను సోదరులారా. కానీ ఇక్కడ చిన్న విన్నపం మీ అందరికీ కూడా, ఎందుకు ఈ ఆంక్షలు పెడుతున్నాను అంటే ఇది చదివిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఒక్కసారి అందరూ కూడా మనసు పెట్టి వినండి. చాలా అంటే చాలా కష్టపడి ఒక పంచాయతీకో లేకపోతే వార్డు మెంబర్ పని నిలబడితే ఎంత కష్టపడి పని చేసుకుంటారో, జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తిని మళ్ళీ అసెంబ్లీకి పంపాలనే ఒక దృఢ సంకల్పంతో మీరందరూ పడ్డ కష్టం మేము మరవలేనిది.
దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామంలోని కూడా చాలా హామీలు ఇచ్చారు, చాలా పనులు చేస్తా ఉన్నారు. వాళ్ళ పరిస్థితులను బట్టి, అక్కడ అవసరాలను బట్టి మీరే ఒక జ్యోతుల నెహ్రూ అయి నేను చేస్తాను అని వాళ్ళని నమ్మబలికించి ఈ రోజు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత 52,000 పైచీలకు మెజార్టీ వచ్చిందంటే మీ కష్టం అని చెప్పక తప్పదు సోదరులారా. ఆ హామీలన్నీ కూడా మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరిచ్చిన మాట అయితే జ్యోతుల నెహ్రూ గారు ఇచ్చిన మాట కింద లెక్క కింద ఇచ్చారు కాబట్టి హామీల్ని ఖచ్చితంగా మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాదు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. గత 40 ఏళ్లుగా జ్యోతుల నెహ్రూ గారు అడుగులో అడుగేసుకుంటూ నిరంతరం కూడా ఆయన అభివృద్ధికే కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని ఒక ఆలోచన కూడా రాజకీయంగా తిరిగి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి ఆశించడం జరుగుతుంది. పదవైనా ఆశించడం జరుగుతుంది, పేరైనా ఆశించడం జరుగుతుంది, సమాజంలో గౌరవం ఆశించడం జరుగుతుంది, లేకపోతే ఆర్థిక పరిపుష్టి చెందాలి అని ఆశించడం జరుగుతుంది. ఏదైనా సరే, ఇది ఏది ఆశించినా సరే అది చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. రాబోయే కాలంలో ఒక ప్రణాళికను రూపొందించుకుని ఈ ఫస్ట్ వీక్ తర్వాత నుంచి ప్రతి మండలంలోని కూడా క్లస్టర్తో మొదలెట్టి 2 రోజులు ఒక్కొక్క మండలం కింద తిరగడం జరుగుతుంది. ముందు గోకవరం ఒక 2 రోజులు తిరిగామంటే గండేపల్లి ఒక 2 రోజులు, తర్వాత జగ్గంపేట ఒక 2 రోజులు, తర్వాత కిర్లంపూడి 2 రోజులు తిరిగి మళ్ళీ గోకవరం నుంచి మొదలెట్టి ప్రతి గ్రామం అయ్యే వరకు కూడా ఒక ప్రోగ్రాం రూపొందించుకుని ఆ ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామంలోని కూడా పిల్లలకి కూడా 18 సంవత్సరాలు ఖచ్చితంగా నిండాలి. లేదు అంటే మైనర్కి మనం ఇవ్వాలనున్నా ఇచ్చినట్టయితే మనం శిక్షార్హులమే, మీరు శిక్షార్హులే సోదరులారా. అందుకని ఖచ్చితంగా 18 సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే ఈ అవకాశం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ 20,000 ఇవ్వడానికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ఎవరు అర్హులైతే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ 20,000 ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ప్రతి మండలంలోని ఒక 5గురు సభ్యులతో కూడిన కమిటీని వేయడం జరుగుతుంది. ఆ కమిటీ వీళ్ళకి ఇవ్వాలి అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆశించిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఒక వారం రోజుల ముందు నోట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే పెళ్లి ముహూర్తం పెట్టుకున్నాడంటే 10-15 రోజులు తక్కువ కాకుండా పెట్టుకుంటారు ఎవరైనా సరే. అందుకని వారం రోజుల ముందు మాత్రం మన సభ్యుల దగ్గరికి వచ్చి ప్రతి మండలంలోని కూడా దీని బాపతి ఒక ఆఫీస్ పెట్టడం జరుగుతుంది. అక్కడ ఒక ఎంప్లాయ్ ఉండడం జరుగుతుంది. ఆ ఎంప్లాయ్ ద్వారా నమోదు చేసుకున్నట్టయితే మీకు ఆ పెళ్లికి ఆ గ్రామంలో ఊరు పెద్దల ద్వారా, ఆ గ్రామంలో ఉన్న ఊరు పెద్దల ద్వారా ఆ పెళ్లికి వచ్చి ఆ కానుకని ఇవ్వడం జరుగుతుంది సోదరులారా. అలాగే నియోజకవర్గ పరిధిలోని ఆధార్ కార్డులో వివరాలు ఉండాలి. లేకపోతే ఇది ఏం జరుగుతుందంటే మీకు కావాల్సిన వాళ్ళు ఎక్కడో బయట ఉంటే వాళ్ళ పెళ్ళి అవుతుందంటే వాళ్ళకి ఇవ్వండి కాదు, నియోజకవర్గ పరిధిలో ఆ తండ్రి వివరాలు, ఆ పిల్ల వివరాలు ఇచ్చి ఎక్కడ లోకల్గా నియోజకవర్గ పరిధిలోనే ఉండాలి ఖచ్చితంగానే. ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు అర్హులు అవుతారు. ఎంత స్ట్రిక్ట్గా, ఎంత ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నానంటే 5 సంవత్సరాల్లోని కూడా ఒక 10,000 పెళ్ళిళ్ళకైనా సరే మనం ఇవ్వాలి. 10,000 పెళ్ళిళ్ళకి ఇచ్చినట్టయితే 20 కోట్ల రూపాయలు ఆర్థికంగా అవసరం అవుతుంది. కాబట్టి ఇంత స్ట్రిక్ట్గా నేను చెప్పడం జరుగుతుంది. లేకపోతే ఎవరిని పడితే వాళ్ళు ఇచ్చేయచ్చు, ఏది పడితే అది చేసేయచ్చు. కానీ ఈ కొన్ని రూల్స్ పెట్టుకుని మనం ఖచ్చితంగా దీన్ని సాధించి తీరుదాం. ఇదే కాదు, హౌసింగ్ ప్రామిస్ చేసే కానీ ప్రతి మండలానికి ఒక 5,000 మందినైనా గృహప్రవేశం చేయిస్తాము అని ఒక ప్రామిస్ చేశాం. నేను ఆల్రెడీ మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆయన ఫస్ట్ వీక్లో మన నియోజకవర్గానికి ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగానే ఆయన వచ్చి ఎక్కడైతే మనకి ల్యాండ్ బ్యాంక్స్ ఉన్నాయో చూసుకుని దానికి సపోర్ట్ చేస్తాను అని ఆయనకి చెప్పడం జరిగింది. ఈ వేదిక ద్వారా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉద్యోగాలు చాలా గట్టిగా ప్రామిస్ చేశాం. అంత గట్టిగా ప్రామిస్ చేశాం కాబట్టి ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగాలు ఉద్యోగాలని అందరూ అడగడం జరుగుతుంది. ఒక్కటి మీరందరూ కూడా గ్రహించాలి, ఏదో ఒక ఫ్యాక్టరీ మీద లేకపోతే ఒక చోట మనం పడిపోయి వాళ్ళ మీద అడుగుతున్నాం. ఉదాహరణకి ఇథనాల్ కంపెనీ ఉంది, గోకవరానికి కొత్తగా వచ్చింది. అందరూ కూడా మనం అంతా కూడా దాని మీద అడుగుతున్నాం. అది నూతన టెక్నాలజీతో ప్రారంభించి అక్కడ మ్యాన్ పవర్ 70 మంది, అంటే ఉద్యోగాలు 70 మంది, ఇంకో ఎక్స్ట్రా ఉంటే ఒక 10 20 ఉంటాయి, దాని కెపాసిటీ అది. ఇక్కడ దేవి ఉంది, లేబరు ఉంటే అక్కడ లేబర్ పని అయితే బోల్డు మంది రోజు బస్సుల్లో వెళ్తారు, ఉద్యోగాలు అయితే వందల్లోనో లేకపోతే 200 300 ఉంటారు, దాని మీద పడిపోతున్నారు. నాకు దయ ఉంచి మీరందరూ కూడా ఒక 6 నెలలు కానీ 8 నెలలు కానీ టైం ఇవ్వండి. ఖచ్చితంగా నేను ఆల్రెడీ అందరితోటి మాట్లాడడం జరుగుతుంది. ప్రతి నిమిషం కూడా ఈ నియోజకవర్గానికి పరిశ్రమలు ఎలా తేవాలి అని పరిశ్రమించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నిన్న కూడా ఇద్దరు ఫారెన్తో లింక్ ఉన్న వాళ్ళతోటి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. నాకు హైదరాబాద్లో ఉన్న సర్కిల్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. నాకు హైదరాబాద్ నుంచి సర్కిల్ చెప్పింది ఏంటంటే, మీరు అందాక ఒక 100 ఎకరాలు మాకు చూపించండి, మేము కొనుక్కుని అక్కడ పరిశ్రమకు తగ్గ ఏర్పాట్లన్నీ చేసి పరిశ్రమకు తీసుకొస్తాం. అంటే వాళ్ళు బిజినెస్సే, ఒక 100 ఎకరాల్లో షెడ్యూల్ రూపంలో వేసి అక్కడ రోడ్లు, కరెంటు, అన్ని సౌకర్యాలు కల్పించి, అంటే ఒక వ్యాపారం మొదలెట్టే వ్యక్తికి అన్నీ వేసుకోవాలంటే 100 రూపాయలు అవుతే, ఈ రెడీగా ఉన్న షెడ్లో మొదలెట్టాలంటే 25 రూపాయలు అవుతుంది. కనుక అందరూ కూడా వస్తారనే ఆలోచనతోటి నూతన విధానం.
చాలా సంతోషం. ఇది నిజంగా ఆర్థికంగా మనం సరిపోకపోయినా మనం అనుకున్న కార్యక్రమాన్ని దేన్ని కూడా నిరాఘాటంగా సాగించేటటువంటి అవకాశాన్ని, ఆ అదృష్టాన్ని ఆ భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. కానైతే ఇక్కడ పోటీ ఉండకూడదు. మీరు ఎన్నిక చేసేటటువంటి ఎన్నిక ఖచ్చితంగా అర్హులై ఉండాలి.
ఆ సుబ్బారావు ఏదో ఒకరికి ఇచ్చేసాడు కాబట్టి నేను పోలీసుని నేను కూడా ఇంకోటి ఇప్పించాలి అనే విధానం కాకుండా అర్హత ఉన్నవాడు ఆ 20,000 తోటి వీలైతే పెళ్లి చేసుకోగలిగేటటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకే మీరు ఎంపిక చేయాలి. అంటే అది సక్సెస్ అవుతుంది. దీనికి కమిటీకి కానీ ప్రధాన నిర్వాహకుడు నవీన్ కానీ నేను చెప్పే సలహా ఏంటంటే 15,000 రూపాయలు క్యాష్ ఇవ్వండి, ఒక 5,000 రూపాయలతో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బట్టలు కొనండి. ఎలాగ మీరు వారం రోజుల ముందే ఇస్తున్నారు కాబట్టి ఆ బట్టలు అదే బట్టలతోటి వాళ్ళు పెళ్లి పీటల మీద కూర్చుని పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మా ఊరికే పరిమితమైన మా తల్లిదండ్రులు ప్రతి ఇంట్లో ఎవరు పెళ్లి చేసుకున్నా పెళ్లి బట్టలు పెట్టేటటువంటి సాంప్రదాయం ఉండేది వాళ్ళు ఉన్నప్పుడు. ఆ సాంప్రదాయాన్ని ఇవాళ ఊరు కాదు, నియోజకవర్గమే నాది కాబట్టి నియోజకవర్గానికి అందిద్దాం, ఇలా చేస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. ఇకపోతే చాలా ఆత్రత కనపడుతుంది మనలో. నాకే ఉంది ఆత్రత. పనులు చేసేసుకోవాలి. కళ్యాణ మండపం కట్టాలని ఒకడు అంటున్నారు, ఇంకోటి కమ్యూనిటీ హాల్ కావాలంటాడు. కొంత టైం ఇవ్వాలి మనం. నేను ఇప్పటికప్పుడే ముఖ్యమంత్రి గారిని 3 సార్లు కలిశాను ఈ 83 రోజుల్లో. నిజంగా తిట్టుకుని ఉంటాడు నన్ను మనసులో, బయటకు అనలేడు. 3 సార్లు ఇచ్చినవి ఉంటే 300 కోట్ల వరకు ఇచ్చి ఉంటాను నేను లెటర్లు. ఎక్కడికి వచ్చాయంటే అవి ఇంకా సీఎం ఆఫీస్ కిందకి దాటలేదు. ఎందుకంటే నాకు ఒక అలవాటు ఉంది, సీఎంకి ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఆ ఆఫీస్ నుంచి అయ్యి మనం వెళ్ళాల్సిన ఆఫీస్కి వెళ్ళాయా లేదా అన్నది వెరిఫై చేసుకుంటాను.
3 సార్లు ఇచ్చినా కూడా ఇంకా గుమ్మం దాటలేదు. అంటే ప్రక్రియ మొదలు పెట్టలేదు ఇంకా వాళ్ళు, ఇంకా సంసారం సర్దుకోవడంలోనే ఉన్నారు. కాబట్టి అప్పుడు అనుకున్నాను నేను, ఓ ఈ తొందర పెట్టకూడదు, కొద్ది రోజులు మనం కూడా వెయిట్ చేయాలి అని చెప్పి. అలాగే మిమ్మల్ని కూడా కోరుతున్నాను. ఇవాళ దొరికింది దొరికినట్టు తెచ్చేటటువంటి అలవాటు ఉంది నాకు, మీరు అడిగినా అడగకపోయినా. కానీ గ్రాంటుల గురించి అయితే ఖచ్చితంగా మీరు 6 మాసాలు ఆగాలి. 6 మాసాల దాకా కూడా ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఏ గ్రామంలోని కూడా పనిచేసేటటువంటి అవకాశం ఉండదు. చేస్తామంటే మోసం చేసినట్టు లెక్క. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇంకెందుకంటే ముఖ్యమైనటువంటి కేడరు ఈ నియోజకవర్గంలో నాకు లేరు. మీరే ముందు మెంటల్గా మీరు ఫిక్స్ అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈ రోజుకి మీ అందరి ఆశీర్వాదంతో, కష్టంతో ఫలితాన్ని సాధించి 83 రోజులైంది. ఇది 83 రోజుల్లో కూడా రెండో సర్వసభ్య సమావేశాన్ని మనం పెట్టుకున్నాం. ముఖ్య నాయకులందరూ కూడా రోజు కలుస్తూనే ఉన్నాం. ఏ నిమిషం కూడా ఖాళీ లేకుండా మీరు పనిచేస్తున్నారు, నేను పనిచేస్తున్నాను, అలాగే నవీను పనిచేస్తున్నాడు. ఆయన ఈరోజు మళ్ళీ ఈ సమావేశాన్ని పెట్టడానికి గల కారణం మనందరిలోనే ఒక అవగాహన ఉండాలి.
ఆతృత కంటే ఆలోచన మంచిది. ఆలోచనతోటి అవగాహనతోటి మనం నడవగలిగామంటే విజయాన్ని ఎప్పుడూ మన వైపు ఉంటుంది. ఆ ఆలోచనతోటి ఈనాడు ఈ సమావేశాన్ని మరి పెట్టడం జరిగింది. కొద్దిగా నవీను ఆవేశంతో మాట్లాడాడు. ఆ ఆవేశానికి ఆలోచన కూడా చొప్పించుకోవాలి. ఇవాళ ఉద్యోగాల గురించి మాట్లాడుతూ 6 మాసాలు టైం ఇవ్వండి అన్నాడు. ఇదేమన్నా పరిశ్రమలు రావాలి, ఆ పరిశ్రమలు ఇక్కడ ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ ఉద్యోగాలు మనం చేరుకొస్తాయి. ఇవాళ ఇక్కడ మన పక్క ఉన్నటువంటి దేవి సీ ఫుడ్స్ని తీసుకుందాం.